ఉంటుంది. వాళ్ళు వాళ్ళ కోసమే కదా అసలు రంగంలోకి వచ్చిందే వాళ్ళ కోసం, నిన్ను చేసుకుందే వాళ్ళ కోసం. లేకపోతే నేను రంగస్థలం మీద ఎందుకు కనపడతాను, నువ్వు నన్ను ఎందుకు అడుగుతావు, నేను ఎందుకు చేసుకుంటాను
అది కరెక్ట్ లాజిక్. అవును.
కదా. వీళ్ళు ఉన్నారు అర్భకుల్లాగా, వీళ్ళు వదిలేసి ఎలా వెళ్తాను? అందుకని నువ్వు ఇంకో పెళ్లి చేసుకో, లేకపోతే ఇంకో పెళ్లి చేసుకుని ఉండిపో నువ్వు. నేను ఫీల్డ్ వదిలేసి రాను, ఎందుకంటే నేను అతను కూడా ఎప్పుడు నా మీద అపవాదులు వేసింది లేదు. ఎందుకంటే అసలు అతని ఉద్దేశం ఏంటంటే ఇట్ట మాట్లాడుద్ది ఈ అమ్మాయికి ఎవరిస్తారు వేషాలు అని. ఇప్పటికి కూడా డౌటు, నీకు ఎలా ఇస్తారు వేషాలు, అప్పటి నుంచి నాకు సందేహం అలా ఉండిపోయింది అంటాడు మా ఆయన.
హ్మ్. హ్మ్.
మాట్లాడడమే రాదని మా ఆయనకి, నా నాకు మాట్లాడడం రాదని.
అవును. అంటే మీరు అంత ఫ్రాంక్‌గా ఉంటున్నారు. లౌక్యంగా కాకుండా.
దానివల్ల ఏంటంటే మన ఇలాగ ఎవరన్నా వాళ్ళే గోక్కుంటా అడిగినా, మన పక్కన కూర్చుని అడిగినా కుదరదండి, ఇలా పాప ఎవడో ఒక అర్భకుడిని పెళ్లి చేసుకున్నాను, అన్యాయంగా ఉంటుందండి, అతనికి చెప్పి చేయాలి, అతను ఇప్పుడైతే అందుబాటులో లేడు, అందుకని ఏమనుకోద్దు. ఎక్కడ ఎక్కడ ఇలా శృంగారానికి ఏం ఓపిక ఉంటుంది అమ్మాయి. మెడ్రాసులో కూడా కింద నుంచి పైకి ఇలా చెమటలు కారి తడిచిపోయి ముద్దయిపోయి నైన్ అవర్స్ ఎయిట్ అవర్స్ పనిచేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
ఎయిట్ అవర్స్ తర్వాత ఎంత ఓపిక ఉంటుంది మనిషికి? ఫోర్ ఓ క్లాక్ లెగుస్తాం, నైట్ అక్కడే ఆరు గంటల దాకా ఉంటాం.
హ్మ్.
ఈ ఫోర్ ఓ క్లాక్ లేచి స్నానం చేసి రెడీ అయ్యి కారు ఎక్కి వాహిని స్టూడియోకి పోయి అక్కడ మేకప్ వేసుకుని అందరు పెద్దవాళ్ళని చూస్తుంటే ఇంకా యవ్వనం ఏముంటుంది నా బొంద, భయం భయంగా ఉంటుంది, పులులు చూసినట్టు ఉంటుంది వాళ్ళు చూస్తే.
హ్మ్. అంతేగా. అవును.
అంటే నిర్భయంగా చూస్తారు కదా ఆర్టిస్టులు, ఎవరైనా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తారు.
హ్మ్. హ్మ్.
అలా చూస్తుంటే మనం ఒక చిన్న భయంతో ఒక చిన్న మర్యాదతో ఇట్లా వాటితో పని చేసుకునేటప్పటికే ఓపిక పోద్ది కదరా.
హ్మ్. అవును. అవును.
ఇంక నీకు సాయంత్రం శృంగారానికి టైం ఏది?
హ్మ్. అలా అలాగే ఉండేది మీ ఆ!
నిద్ర,
అంతే కదా!
నిద్రపోవడమే.
హ్మ్.
చెమట కారిపోతే ఏం ఓపిక ఉంటుంది, ఏం తిన్నా?
<chuckles> కరెక్ట్.
పొద్దుగుగులు ఇల్లు కాదు కదా అదింత ఇదింత తినుకుంటా తిరగడానికి.
అవును. అవును. అవును.
వర్కు, పైగా భయం, అందరూ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, చాలా సంవత్సరాల నుంచి యాక్ట్ చేసిన వాళ్ళు, వీళ్ళ మధ్యలో మనం చేస్తున్నాం. నా వరకే చెప్తున్నా ఇది.
అంటే మీ మీ మనసు అన్నీ కూడా దాని మీదే, దానిలో లీనమైపోయి ఉండేది. యాక్టింగు, రోల్సు, తర్వాత పరిశ్రమ గట్టెక్కించడం. కాబట్టి మీకు వి
అణా అణా ఇవ్వు స్వప్న, అర్ధనా ఇవ్వు, నువ్వు మాట్లాడింది ఇచ్చేయాలి, ఇవ్వకపోతే పోటాడతాను నేను.
హ్మ్.
నువ్వు ఎంత మాట్లాడావో అంత ఇచ్చే, అంతకుమించి నేను ఐదు పైసలు అడగను నేను.
హ్మ్.
అవి ఇచ్చేయాలి, అవి తీసుకెళ్ళి మా అమ్మకి ఇచ్చేస్తా,
హ్మ్.
ఆవిడే దాస్తారు ఆవిడే.
హ్మ్.
అందుకని ఏంటంటే ఈ సహకారంలో యాక్చువల్గా మా ఆయన్ని కూడా చెప్పాలి, పదిసార్లు ఆయన ఆయన అంటే ఈ వయసులో ఈవిడికి ఏ మొగుడు జబ్బు కావని అనుకుంటారని చెప్పట్లేదు.
హ్మ్.
మా ఆయన సహకారం ఉంది, మా అమ్మ సహకారం
అవును. అంతే కదమ్మా. అమ్మ ఆయన సహకారం ఉంది.
ఉంది.
అయితే మీరిచ్చిన ఈ బంపర్ ఆఫర్ తీసుకున్నారా ఆయన?
తీసుకోలేదు పాప రాముడండి,
ఆ! అది మరి. ఆ! అబ్బబ్బబ్బబ్బబ్బా!
పాపం అలా ఉన్నాడు. ఏం పాపం లేదు, నేను మాత్రం కష్టపడలేదంట. కానీ
అమ్మ మీరు చాలా కష్టపడ్డారు. నేను మగవాళ్ళ దీని గురించి చెప్తున్నాను అంతే.
కాదు, మంచివాడురా, వచ్చేవాడు తనే.
మంచివారు కాబట్టి. హ్మ్.
తనే వచ్చేవాడు. జీతంలో కొంచెం ఖర్చులు రైల్వే వాళ్ళు తీసుకునేవాళ్ళు. అప్పట్లో బస్సులు కూడా తక్కువే కదా, రైళ్ళు తక్కువే, అక్కడ ట్రాన్స్ఫర్ అక్కడ ట్రాన్స్ఫర్ అక్కడ ట్రాన్స్ఫర్ అట్లా ఉద్యోగం చేసుకుంటా. బట్ జీవితం బాగా నడిచింది, హ్యాపీ నా వరకు. నాలాగా అందరికీ జరుగుద్దని మాత్రం నేను చెప్పను.
చెప్పలేరు.
పైగా ఇలా చెప్పిందని గర్వం అనుకోవద్దు. భగవంతుడు కూడా నాకు ఓటేశాడు,
తప్పకుండా ఓటు వేశాడమ్మా. మీరు ఇంత కళకళలాడుతూ ఇప్పుడు ఇంత చక్కగా హాయిగా మాట్లాడుతున్నారంటే జీవితం బాగుండబట్టే కదా.
ఓటేశాడు. <laughs> చిన్న తప్పులు పొన్న తప్పులు అందరూ చేస్తారురా. మీకు ఆ వయసులో లవ్ లేదంటే ఏ వయసులోనూ లవ్ ఉంటుంది. ఇప్పుడు కూడా ఎవడో ఒకడు ప్రేమించేవాడు ఉంటాడు.
ఉంటాడా?
ఉంటారు, ఏ వయసుకి ప్రేమించే వాళ్ళు ఉంటారు. ప్రేమ నిరంతరం సాగే నది లాంటిది,
అంటే ఇప్పుడు ఏదో మామూలు జనరల్ ప్రేమ కాదమ్మా, ఒక స్త్రీని పురుషుడు, పురుషుడిని స్త్రీ, లేకపోతే రొమాంటిక్గా ప్రేమించడం.
చెరువు కాదది.
ఇప్పుడైతే స్త్రీలు స్త్రీలు, పురుషులు పురుషులు కూడా అంటున్నారు కాబట్టి నేను నో జడ్జ్మెంట్స్.
ఏమలే అవదు.
నేను కేవలం అడిగేది ఏంటంటే మీకు రోజు నిత్యం స్ఫూర్తినిచ్చే విషయం ఏంటి వాడు? ఎందుకంటే ఆరు వందల సినిమాలు వేస్తారు, పెద్ద పెద్ద హీరోలు, సినిమా పరిశ్రమ, అవార్డులు, సన్మానాలు అన్నీ చూసేశారు.
అవును,
కానీ మనం నిద్రలేచేటప్పుడు ఏదో ఒక ఒక స్ఫూర్తి, ఉత్సాహం ఉండాలి. ఇవాళ ఇవాళ రోజున మీరు what wakes you up in the morning అంటే ఏం చెప్తారు?
ఏమో రాదే అది కూడా తెలియదు. బాగానే ఉంటాను నేను ఇంట్లో, ఒంటరిగా ఉంటే కూడా బాగుంటాను నేను. పది మంది మనుషులు ఉంటే కూడా బాగానే ఉంటా. అంటే నేను నన్ను నేనే అనుకుంటాను, అప్పుడు అలాగా, ఇప్పుడు ఇలాగా, ఇప్పుడు ఇలాగా. మనం ఇంకా మధ్యలో కొంతకాలం సఫర్ అయ్యాను. ఎప్పుడంటే రూపాయి లేక కాదు, జరుగుబాట్లు అన్నీ ఉన్నాయి. మధ్యలో బ్లాక్ పిగ్మెంటేషన్ వచ్చి ఫేస్ నల్లగా అయిపోయి కళావిహీనంగా ఉంది నీకు కరెక్ట్గా చెప్పాలంటే. అప్పుడు కొద్ది రోజులు ఒక నాలుగేళ్ళు మూడేళ్ళు వేషాలు కూడా రాలా.
పిగ్మెంటేషన్ రాబట్టా?
అంటే ఏదో జబ్బు అనుకున్నట్టున్నారు మా వాళ్ళు. ఊరికి ముందే భయపడతారు ఇండస్ట్రీ వాళ్ళు. సరే మంచి కలర్ కదా, కలర్ మనిషి ఇంతవరకు నల్లగా అయిపోతే ఏమనుకుంటారు?
ఎందుకు వచ్చింది అసలు మీకు పిగ్మెంటేషన్? హార్మోనలా, ఫుడ్డా, లేకపోతే makeup, lights
Food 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 makeup కాదు, ఊరగాయలు, నెయ్యి, మీగడి బాగా తినేదానిలే నేను.
అవన్నీ తినేసి
నాన్ వెజ్ కూడాను, నాన్ వెజ్ వల్ల కూడా వచ్చింది. తర్వాత అవన్నీ మానేశాను.
తగ్గిపోయిందా? మందులు ఏం వేసుకున్నారు?
మందులేం వేసుకోలే. డాక్టర్ బాపూజీ గారు పచ్చని చెప్పారు.
అంటే
పచ్చం అంటే ఈ కొత్తగా వచ్చిన లేటెస్ట్ ఫుడ్లు ఏవి తినకూడదు.
న్యాచురోపతి ఆయన తెలుసు, బాపూజీ గారు బాగా తెలుసు.
నాకు బాపూజీ గారు చలవ. ఆయన ఏం చెప్పారంటే నచ్చంది తినకు, నచ్చంది ఏది చూడకన్నాడు అంతే. మనకి ఇరిటేటింగ్, స్వప్నం చూడటం రోజు ఇరిటేషన్ అనుకో, అసలు ఇక్కడ రాకూడదు నేను, వస్తే అదో జబ్బు, అదే జబ్బు
వేరే ఎగ్జాంపుల్తో చెప్పరా?
<laughs> కాదంటే మనకు మనమే చెప్పుకోవాలి.
జోక్ అమ్మా, జోక్ వేసాను అంతే, అర్థమైంది.
<laughs> కాదంటే నచ్చని మనిషితో కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటే కూడా జబ్బు చేస్తుంది.
అవును అంతే కదా. కానీ మరీ అలా గీతలు గీసుకుంటే మనం
ఆహా, గీతలు అలా కాదు, అందరితో రాదు, ఎవరో ఒకళ్ళు ఎవరో ఉంటారు.
అంటే నచ్చకుండా ఉండడానికి కారణాలు ఉంటాయి.
గత జన్మ విరోధం ఏదో ఉంటుంది అందులో.
అదే మీరు నమ్ముతారమ్మా అవన్నీ?
నమ్ముతాను నేను. జన్మ ఉంది, అంటే పిచ్చి అనుకుంటారు చాలామంది, కాదు, గత జన్మ ఉంది.
ఉంది ఉంది ఉంది. జన్మ సంస్కారాలని బట్టే మనం మళ్ళీ అలా పుడతాం.
గత జన్మ ఉంది, నేను నమ్ముతాను.
అప్పుడు అలా మూడు నాలుగేళ్ళు రాలేదమ్మా ఆఫర్స్ మీకు?
రాలేనప్పుడు ఏమనుకున్నానంటే అబ్బా బోల్డ్ అంత జీవితం ఉంది, బాధపడింది అప్పుడే నేను. పని పాట ఏం లేదు, ఈ వండుకోవటం పెట్టుకోవటం ఉండడం, బోల్డ్ అంత జీవితం ఉంది, ఎలా వెళ్ళమారుద్దబ్బా, దేవుడు ఎప్పుడు తీసుకెళ్తాడో తెలియదు, వేషాలు అయితే ఏం లేవు, ఇంటి పట్టుని అంటే చాలా కాలం రోడ్ల మీద తిరిగాక బేవర్స్ తెలివితేటలు అంటారు వాటిని, అవి వచ్చినాయి మధ్యలో నాకు. మన రోడ్డు మీదకి వెళ్ళడానికి లేదు, దరిద్రంగా ఉన్నాం, ఎవరన్నా చూస్తే ఏంటి ఇలా అయిపోయావు అంటారేమో, ఏంట్రా దేవుడా ఇలా చేసావే నా జీవితాన్ని అనుకున్నా నేను. బాధపడ్డాలే బాధపడ్డాలే అని ఇప్పుడు తేలిగ్గా చదువుతున్నా, అప్పుడు బాగానే బాధపడ్డా. బట్ అదే తగ్గిపోయింది తగ్గిపోయింది.
తగ్గిపోయింది కదమ్మా, దేవుడి దయ.
మళ్ళీ అప్పుడప్పుడు వేషాలకు పిలుస్తున్నారు, ఇప్పుడు కూడా అప్పుడప్పుడు పిలుస్తారు. ఈ జనరేషన్ పిల్లలు కూడా పిలుస్తారు బాగానే, ఒక రోజు రెండు రోజులు పిలుస్తున్నారు. స్వప్న
అంటే మీ ప్రెజెన్స్ వేరులేండి అమ్మా, ఇప్పుడు ఏదో ఫిలప్ కాదు.
అట్లేం కాదు, అంటే వాళ్ళ అప్పుడు చూసింది వాళ్ళకి ఇంకా మనసులో అభిమానం ఉంది, వాళ్ళ పిల్లలు అయి ఉంటారు అప్పుడు. మా సినిమాలు ఈ పెద్ద పెద్ద హీరోలతో చెయ్యి పట్టి గుర్తింపు, అది
అవును
పెద్ద హీరోలతో చేయకపోతే గుర్తింపు ఉండదు.
అవును
ఇప్పుడు అందరూ కొత్త వాళ్ళు అనుకో, నలుగురిలో నారాయణ
అవును, కరెక్టే కదా.
అలా.